సోదరులందరికీ నమస్తే అండి. మీరు చూస్తుంది Janatha Agriculture YouTube channel. ఈరోజు మనం మాట్లాడుకునే విషయం ఏంటంటే, తోటలందరికీ కూడా ఎనభై నుంచి తొంభై రోజుల తోటలు అయ్యాయి. యాక్చువల్గా అయితే వైరస్ అనేది కొంచెం ముందు ఇంతకుముందు వచ్చేది, కానీ ఇప్పుడు ఏంటంటే చాలామంది రైతులు అన్న నా దాంట్లో వైరస్ వస్తుంది, దోమ ఎక్కువగా ఉంది, ఇప్పుడు నేను వైరస్ని అరికట్టుకోవాలి, దోమకి మందులు కొట్టుకోవాలి, ప్లస్ ఇప్పుడు కూడా మంచి చిగురు మీద ఉన్నాయి తోటలు కూడా, ప్లస్ క్రాప్ సెట్టింగ్ కూడా చేసుకోవాలి అన్న ఏం కొట్టుకోవాలని చాలామంది రైతులు అడగటం అయితే జరుగుతుంది. నీ ఏంటంటే ఒక రెండు నుంచి మూడు రకాల టెక్నికల్ చెప్దామని అనుకుంటున్నా వాళ్ళ కోసం. ప్రత్యేకంగా దోమకి వైరస్ స్ప్రెడ్ కాకుండా వైరస్కు సంబంధించిన దేని వల్ల వస్తుంది, దానికి సంబంధించిన ఒక రెండు మూడు టెక్నికల్స్ అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఉంటుంది. ఖచ్చితంగా ఈ వీడియో చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతు మిత్రులకు ఎక్కువగా షేర్ చేయండి. ఇక ఎవరైనా మొదటగా చూసే రైతులు ఎవరున్నా సరే ఖచ్చితంగా వీడియోను మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఎక్కువ మందికి చాలామందికి రైతులకు చేరితే వాళ్ళు కూడా తెలియని వాళ్ళు ఎవరు ఉంటే ఆ మందులు కొట్టుకొని వాళ్ళ తోటనైతే పండించుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక వీడియోలోకి వెళ్దాం. ఏమండి, రైతులందరూ కూడా ఒక ఏరియా వైజ్గా ఒక పది ఇరవై రోజుల డిఫరెన్స్లో తోటలన్నీ ఉన్నాయి. కాకపోతే అయితే కొన్ని రకాల దోమ మందులు చెప్పండి సార్, దోమకు సంబంధించిన మందులు కొట్టుకుంటాము. ప్లస్ ఇంకోటి ఏంటంటే కొన్ని కొంచెం మంది తోటలలో మనకి వైరస్ అనేది, బొబ్బర వైరస్ అనేది, గొబ్బ వైరస్ అనేది, జెమినీ వైరస్ అనేది ఎక్కువగా కనపడుతుంది. అంటే కనపడటం అంటే మనం ఒక ఎకరంలో పది నుంచి పదిహేను వేల మొక్కల మధ్యలో వేస్తూ ఉంటారు ఒక రైతు, ఒక తోటను బట్టి, ఒక సాలు తోట అలా తచ్చు తోట అట్లా బట్టి వేస్తూ ఉంటాం. కాకపోతే కొన్ని ఒక పది చెట్లు పదిహేను చెట్లు ప్రతి రైతు తోటలలో కనపడతా ఉంది. దానికి భయపడిపోయి అన్న బొబ్బరు వచ్చింది ఏం మందు కొట్టుకోవాలి, లేకపోతే దోమ మందులు అయితే ఏం కొట్టుకోవాలి అని చాలామంది రైతులు అడగటం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ముడత సమస్య కూడా ఉంది. అంటే ఎక్కువగా నాకు చెప్పేది ఏంటంటే పై ముడత సమస్య బాగా ఉంది, పై ముడత కూడా బాగా వస్తుంది. దానికి ఏం చేయాలంటే నేనేం చెప్పేది ఏంటంటే ఇవాళ ఈరోజు ఉండేది పై ముడతకి, కింది ముడతకి, ప్లస్ వైరస్కి, ప్లస్ దోమకి, నల్లికి అన్నిటికి సంబంధించిన మందులు అయితే ఈ రెండు వీడియోలు ఈ వీడియోలో మీకు ఖచ్చితంగా రెండు టెక్నికల్స్ కాంబినేషన్స్ గురించి చెప్తా. అవి వాడుకుంటే ఖచ్చితంగా ఇలాంటి ప్రాబ్లమ్స్ని మనం అరికట్టవచ్చు. అందులో వచ్చేసే మొదటిది ఏంటంటే మనకి వైరస్ కంట్రోల్ అవ్వాలి, దోమ కంట్రోల్ అవ్వాలి, నల్లి కంట్రోల్ అవ్వాలి. ఈ మూడు కంట్రోల్ అవ్వాలంటే మనకి పై ముడత కింది ముడత కూడా కంట్రోల్ అవుతుంది నేను చెప్పే దాంతో. అదే మీకు చెప్పాల్సింది ఏంటంటే రీజెంటు, ఒబెరాన్. రీజెంట్ అంటే ప్రతి అందరికీ తెలిసిందే, అందులో పిప్రోనిల్ టెక్నికల్ ఉంటుంది. అదే మీకు బేరు వాళ్ళు ఇంతకుముందు రీజెంట్ ఉంది, ఇప్పుడు రావట్లేదు. ఇప్పుడు గరుడ వాళ్ళు తీసుకుంటే మహా మహావీర్ అని ఉంది. మనకి ఇంకా రకరకాల మందులు అయితే కంపెనీలలో ఉండటం జరిగింది. పిప్రోనిల్ టెక్నికల్ ఫైవ్ పర్సెంట్ ఉండే టెక్నికల్ అయితే మీకు ఖచ్చితంగా ఉంది. ఈ రీజెంటు ప్లస్ ఒబెరాన్ వాడుకుందాం. రీజెంట్ వల్ల మనకి మనకి నల్లి సమస్య అనేది పోతూ ఉంటుంది, పై ముడత సమస్య అనేది పోతూ ఉంటుంది, తామర పురుగు సమస్య అనేది అరికడుతుంది. ఒబెరాన్ని వాడటం వల్ల మనకేమైందంటే దోమ సమస్యని మనం ఖచ్చితంగా అరికట్టుకోలేస్తాం. ఒబెరాన్లో ఉండే టెక్నికల్ ఏంటంటే స్పైరోమిస్పిన్ అనే టెక్నికల్ ఉంటుంది. ఈ స్పైరోమిస్పిన్ అనే టెక్నికల్ ఒబెరాన్ ఉండటం వల్ల ఈ దోమ మీద ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. దోమ మీద ఎఫెక్టివ్గా పనిచేయటంతో పాటు దోమ కొన్ని కొన్ని ఏరియాలో గుడ్లు పెడతా ఉంటుంది. ఇప్పుడు సపోజ్ తోట ఉంది, అది ఎక్కడొక్కడ గుడ్లు పెడుతుంది ఆకుల మీద, అవి కూడా కిల్ చేయాలి. కిల్ చేయలేదనుకో అవి పిల్లగా తయారయ్యి మళ్ళీ మనకి వైరస్ లేకపోతే దోమని పెద్ద దోమగా మనకి అరికట్టుకోలేస్తాం. ఈ దోమకి మనం నల్లికి సంబంధించిన మందులు అనుకుంటే రీజెంటు, ఒబెరాన్. రీజెంట్ ఒక మూడు వందల నుంచి మూడు వందల యాభై ఏళ్ళ స్ప్రే చేయండి. ఒబెరాన్ అయితే మనకి రెండు వందల ఎంఎల్ఎస్ మనకి సరిపోతుంది. ఈ రెండు వందల ఎంఎల్ ఒబెరాను రీజెంట్ కలిపి స్ప్రే చేస్తే మంచిగా మనకి దిగుబడి తీయటానికి మన తోటలో ఉన్న వైరస్ బొబ్బర అనేది అరికట్టుకోలేస్తాం, దోమను కంట్రోల్ చేస్తాం, మనకి పై ముడతని కింది ముడతని అన్నిటినీ క్లియర్ చేయటం జరుగుతుంది. ఈ రీజెంట్ ఒబెరాను బాగానే చేస్తాము, మనకి దాంట్లో వైరస్ అనేది కంట్రోల్ అవుతూ ఉంటుంది, ప్లస్ దోమ అనేది కంట్రోల్ అవుతుంది. నేను చెప్పాల్సింది ఒకటే అనుకున్నా అండి, రీజెంట్ ఒబెరాన్ కొట్టడం వల్ల మనకి వైరస్ కంట్రోల్ అవ్వటం అనే దానికన్నా మనకి ఎక్కువగా నల్లిని దోమని అరికట్టుకోలేస్తాం. కానీ వైరస్ని అరికట్టుకోవాలి అంటే ఖచ్చితంగా చెట్టుకు బలం ఇవ్వాలండి. చెట్టుకి బలం అనేది లేకపోవటం వల్ల, చెట్టుకు న్యూట్రియన్స్ లోపం ఉండటం వల్ల, చెట్టుకి కింద వేరు వ్యవస్థ అనేది సరిగ్గా లేకపోవటం వల్లే మన తోటలలో ఖచ్చితంగా వైరస్ వస్తుందండి. మీరు మన తోట మొత్తం కూడా సపోజ్ ఈ తోట చూశారు, ఈ తోటలో ఎక్కడో ఒక దగ్గర బొబ్బరి చెట్టు ఉంది, కానీ అన్ని చెట్లకైతే రాదు బొబ్బరి అనేది, కొన్ని కొన్ని చెట్లకు మాత్రం అది వస్తుంది. అది వచ్చినప్పుడు ఏంటంటే దానికి బలం లేకపోవటం వల్ల, ఇమ్యూనిటీ పవర్ అనేది లేకపోవటం వల్ల, రెసిస్టెన్స్ అనేది పవర్ లేకపోవటం వల్ల, చెట్టుకు వేరు వ్యవస్థ అనేది సరిగ్గా లేకపోవటం వల్ల ఎక్కడో ఒక చెట్టు కనపడతా ఉంటుంది, అది బొబ్బెర. కాకపోతే ఏంటంటే ఈ బొబ్బెర వచ్చిన చెట్టు మీద మనకి ఏమవుతుందంటే తెల్లదోమ అనేది మనకి తిరుగుతూ ఉంటుంది. ఈ తెల్లదోమని తిరిగేది ఏం చేస్తుందంటే ఇక్కడ వాలేస్తుంది, పప పలానా బొబ్బర చెట్టు మీద వాలేసి అది పోయి ఇంకో చెట్టు మీద వాలుతుంది. అంటే వైరస్ను స్ప్రెడ్ చేసేదే మనకి దోమ. అందుకే మనం దోమకు మందులు కొడతాం. కానీ వైరస్ రావడానికి గల కారణం అయితే దోమ కాదు, ఇది పక్కా వందకి వంద పర్సెంట్ నేను చెప్పేది వాస్తవం. బొబ్బర రావడానికి గల కారణం వైరస్ కాదు, వైరస్ స్ప్రెడ్ చేసే దోమ, అంటే ఒక చెట్టు నుండి ఇంకో చెట్టుకు తీసుకుపోయేదే దోమ. కానీ బొబ్బరి రావడానికి గల ఫస్ట్ కారణం అయితే దోమ కాదు. ఇది ప్రత్యేకంగా గుర్తు పెట్టుకోవాల్సిన విషయం రైతన్న, ఓకేనా? ఇది వాస్తవం. మీకు ఇంకా బొబ్బర రావడానికి గల కారణం ఏం చెప్పాను నేను? మీకు రెసిస్టెన్స్ పవర్ ఉండలేకపోవటం, ఇమ్యూనిటీ పవర్ ఉండలేకపోవటం, కింద వేరు వ్యవస్థ అనేది సరిగ్గా ఉండలేకపోవటం వల్ల మనకి బొబ్బర వస్తుందని నేను చెప్పా కదా. మరి ఆ బొబ్బర రాకుండా ఆ రెసిస్టెన్స్ పవర్ చెట్టుకి ఇవ్వాలి అంటే మన అందరికీ తెలిసిన విషయమే, అందరూ చెప్పేదే, నేను కొత్తగా చెప్పేదేం లేదు, అందరూ చెప్ప చెప్పారు. అదే మీకు వైరోఫిన్, హెచ్ఎం ఆర్గానిక్స్ వాళ్ళది మనకి వైరోఫిన్ అనేది ఉగుతూ ఉంటుంది. ఈ వైరోఫిన్ అసలు చెట్టు మీద ఏం ప్రభావితం చేస్తుంది, అసలు వైరస్ ఎందుకు అర అరికడుతుంది, వైరస్ ఎందుకు రాకుండా ఆపుతుంది అంటే ఈ వైరోఫిన్లో ఉండేది కూడా ఏమీ లేదండి. మీకు దోమ మీద పనిచేయటానికో, నల్లి మీద పనిచేయటానికో, లేకపోతే ఇంకా దేని మీద పనిచేయటానికి ఈ వైరోఫిన్ పనిచేయదు. వైరోఫిన్ పనిచేసేది ఏంటంటే చెట్టుకు బలం ఇస్తుంది ఫస్ట్, తర్వాత రెసిస్టెన్స్ పవర్ ఇస్తుంది, చెట్టుకు ఇమ్యూనిటీ పవర్ ఇస్తుంది. అంటే చెట్టుకి ఏదైనా ప్రాబ్లం వస్తే తట్టుకునే విధంగా ఈ వైరోఫిన్ అనేది మనకి పనిచేస్తుంది. మీకు ఎగ్జాంపుల్గా చూసుకుంటే మనకి కరోనా వచ్చిందండి. అప్పుడు వచ్చినప్పుడు ఏం చేసాం, మనకి కొన్ని కొన్ని ఇంజక్షన్లు వేయించుకున్నాం. ఆ టైంలో మనకి ఫస్ట్ డోసు, రెండో డోసు వేయించుకున్నాం. ఆ డోసులలో ఉండేది ఏంటంటే చెట్టుకి మనం మనిషికి బలం చేకూర్చడానికి ఆ డోసు అనేది ఉపయోగపడ్డది. అంటే మనిషి అనేది తట్టుకునే విధంగా, చెట్టు బలం బలం వచ్చే విధంగా, రెసిస్టెన్స్ పవర్, ఇమ్యూనిటీ పెరిగే విధంగా మనకు ఆ డోసులు ఉపయోగపడ్డాయి. ఇప్పుడు వైరోఫిన్ కూడా సేమ్ టీకా లాగానే. టీకా అంటే ఏంటి, మీకు ఈ చెట్టుకి నిటారుగా నీట్గా మనకి బలంతో ఇమ్యూనిటీ పవర్తో మనకి చెట్టు ఉండటానికి, ఏమైనా తాకిడి తగిలినప్పుడు కూడా తట్టుకునే విధంగా ఉండటానికే మన ఈ వైరోఫిన్ అనేది ఉపయోగపడుతుంది. ఈ వైరోఫిన్ ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే వైరస్ దేనివల్ల వస్తుంది, బలం లేకపోవటం వల్ల, ఇమ్యూనిటీ పవరు రెసిస్టెన్స్ పవర్ అనేది లేకపోవటం వల్ల మనకి వైరస్ వస్తుంది. కాబట్టి అది చేకూర్చడానికే ఈ వైరోఫిన్ వాడమని చెప్తున్నా. అంటే ఫస్ట్ మీరు రీజెంట్ ఒబెరాన్ కొట్టండి, దాని తర్వాత ఒకసారి వైరోఫిన్ వాడండి. దీని తర్వాత మనకి ఏం చేయాలంటే నేను కొన్ని చెప్తాను, దాని ప్రకారంగా మీరు వెళ్తే ఖచ్చితంగా వైరస్ని ఖచ్చితంగా ఉన్న చెట్టుతోనే అక్కడ మనం ఆగి ఆగటానికి మనకు ఉపయోగపడుతుంది ఈ డోస్ అనేది. మీకు ఫస్ట్ డోస్ ఏం చెప్పా, రీజెంట్ ఒబెరాన్ చెప్పా. రెండో డోస్ వచ్చేసి వైరోఫిన్ ఏ మందుతో కలపొచ్చు. వైరోఫిన్ కలిపేది ఒకే ఒక మందులతో కలుపుకోండి. వైరోఫిన్ ఓన్లీ న్యూట్రిన్స్.
లేకపోతే మనకి మ్యాక్స్, లేకపోతే మన గ్రోత్ ప్రమోటర్స్తో కలిపి కొట్టుకోండి. వైరోఫిన్ ఏ కెమికల్తో వాడొద్దు, ఓన్లీ సింగిల్గా లేదా న్యూట్రియన్స్ లేదా గ్రోత్ ప్రమోటర్తో వాడినప్పుడు మనకి ఇగురు వచ్చేసి చెట్టుకి మనం వైరోఫిన్ వాడుతున్నాం, చెట్టుకి ఇమ్యూనిటీ పడుతుంది. కానీ న్యూట్రియన్స్ లోపం ఉన్నా సరే మనకి వైరస్ వస్తుంది. కాబట్టి అప్పుడు కూడా వైరోఫిన్తో మనకి మల్టీ న్యూట్రియన్స్ మనం కలిగి ఏమైనా చేసుకోలేదు అంటే న్యూట్రియన్స్ మ్యాక్స్, బయోవీటా, ఇఫ్కో సాగరిక, ఈ అగ్రిప్రో ఇలాంటివి వాడుకున్నప్పుడు మనం ఖచ్చితంగా న్యూట్రియన్స్ లోపం లేకుండా చేసుకుంటాం, వైరస్కి ఇమ్యూనిటీ పవర్ ఇవ్వడానికి వైరోఫిన్ వాడతాం. ఈ విధంగా చేసుకుంటే మనం వైరస్ని ఖచ్చితంగా అరికట్టుకోలేస్తాం. ఇది ఇక మనం మూడో డోస్ చెప్తున్నాం. ఈ కాంబినేషన్లో వాడుకుంటే మంచి రోజు వస్తుంది. అదే మూడో కాంబినేషన్ ఏంటంటే మనకి క్యూబెక్స్ పవరు ప్లస్ రన్ఫిన్. మనకి రన్ఫిన్లో ఉన్న టెక్నికల్ ఏంది అందరు చెప్పేది, నేను కొత్తగా ఏం చెప్పట్లేదు, కాకపోతే కాంబినేషన్స్ ఆఫ్ కొన్ని టెక్నికల్స్ ఇలా వాడుకుంటే మన తోట బాగుపడుతుంది అని చెప్తున్నా. అదే మీకు రన్ఫెన్, క్యూబెక్స్ పవర్. రన్ఫెన్లో ఉండే టెక్నికల్ ఏంది, మనకి ఏముంటే పైరిఫ్రాక్సిమిన్ ఉంటుంది, డైనటోఫిరాన్ ఉంటుంది, డైఫెన్థ్రిన్ ఉంటుంది. అంటే దోమకు సంబంధించిన మందే రన్ఫెన్. ఈ దోమకి మీద ఎఫెక్టివ్గా మనకు ఖచ్చితంగా పనిచేస్తుంది రన్ఫెన్ అనేది. ఖచ్చితంగా మనం దోమనైనా గుడ్డునైనా దాన్ని ఖచ్చితంగా తగ్గిస్తుంది, గుడ్డును కూడా చంపుతుంది. అది రన్ఫెన్. మరి క్యూబెక్స్ పవర్ ఏంటి? క్యూ క్యూబెక్స్ పవర్లో ఉండేది ఏంటి? రీజెంట్ అంటే ఫిప్రోనిల్ సెవెన్ పర్సెంట్ ఉంటుంది, ఎగ్జిథయాజాక్స్ టూ పర్సెంట్ ఉంటుంది. అంటే ఎర్ర నల్లి మీద పనిచేస్తుంది, నల్లి మీద పనిచేస్తుంది. ఎలాంటి నల్లి ఉన్నా సరే మనకి ఈ క్యూబెక్స్ పవర్ అనేది పనిచేస్తుంది. అందుకే రన్ఫెన్ ప్లస్ క్యూబెక్స్ పవర్ కలిపి వాడుకోండి. లేకపోతే క్యూబెక్స్ పవర్ లేకుంటే మనకి మనకి మైత్రి అని దొరుకుతూ ఉంటుంది. మైత్రిలో ఉండే టెక్నికలే క్యూబెక్స్ పవర్లో ఉండే సేమ్ టెక్నికల్, అది ఇది ఒకటే. మైత్రిలో ఉండేది కూడా మనకి రీజెంట్ ప్లస్ ఎగ్జిథయోజాక్స్ అంటే ఫిప్రోనిల్ సెవెన్ పర్సెంట్ ఉంటుంది, ఎగ్జిథయోజాక్స్ మనకి టూ పర్సెంట్ ఉంటుంది. అంటే మనకి రన్ఫెన్ను లేదా మైత్రి, లేకపోతే రన్ఫెన్ను ప్లస్ రన్ఫెన్ను ప్లస్ మైత్రి అన్న, రన్ఫెన్ను ప్లస్ క్యూబెక్స్ పవర్ అన్న ఈ కాంబినేషన్లో వాడుకుంటే మన తోటలో వైరస్ని కంట్రోల్ చేస్తాము, నల్లిని కంట్రోల్ చేస్తాము, దోమని కంట్రోల్ చేస్తాము. ఇవన్నీ కంట్రోల్ అయితే ఆటోమేటిక్గా మన తోటలో పై ముడత కింద ముడత మనం అనుకున్న స్థాయికి మనం అనుకున్నట్టుగా ఆకు ఇస్త్రీలాగా ఉండటానికైతే ఇలాంటి డోసులు ఖచ్చితంగా ఉపయోగపడతాయి. మనకి వైరోఫిన్ వాడదామని చెప్పా. వైరోఫిన్ దేనికి? చెట్టుకి ఇమ్యూనిటీ పెరగడానికి పనిచేస్తుంది. ఆ ఇమ్యూనిటీ పెరగనంతసేపు మన వైరస్ అనేది స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. వచ్చిన ఇగురు కూడా మనకి నీట్గా వచ్చి మనం అది గజ్జి ముడత కాకముందే చేసుకున్నట్టయితే ఆ వైరోఫిన్ వల్ల మనకి చెట్టుకి immunity power, resistance power plus చెట్టుకు బలం అందించడానికి ఈ వైరోఫిన్. దాంట్లో న్యూట్రియన్స్ లోపం ఉంటే వైరోఫిన్ ప్లస్ న్యూట్రియన్స్ లోపం సంబంధించిన మనం మ్యాక్స్లు కానీ, బయోవిటా కానీ, మెరినో కానీ, ఇలా తిప్పుకో సాగరిక కానీ, ఇలా టెక్నికల్ సంబంధించిన మన న్యూట్రియన్స్ కలిపి కొట్టుకుంటే ఖచ్చితంగా మన తోటలో వైరస్ లేని తోటగా మనం చూడొచ్చు, ఖచ్చితంగా చూడొచ్చు. కానీ నేను చెప్పాల్సింది ఫైనల్గా ఏంటంటే నల్లికి దోమకైతే రీజెంట్ ఒబెరాను. వైరస్కి అయితే వైరోఫిన్ ప్లస్ అందులో న్యూట్రిన్స్ కలుపుకో వాడుకోండి. మూడోది మూడో టెక్నికల్ వచ్చేసి రన్ఫెన్ క్యూబెక్స్ పర్, అది నల్లికి, దోమకి ప్లస్ ముడతకి సంబంధించిన మందుల గురించి చెప్పాను. ఈ సంబంధించిన మూడు రకాల మందులు ఖచ్చితంగా వాడుకుంటే మాత్రం మనకి ఖచ్చితంగా రిజల్ట్ మంచి రిజల్ట్స్ వస్తుంది. మన తోటలో ముడత లేకుండా, నల్లి లేకుండా, దోమ లేకుండా ఖచ్చితంగా చేసుకోవచ్చు. మనం వైరస్ కూడా ఎంతో కొంత ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అయితే ఆపుకోలేస్తాం. దానివల్ల కూడా మన తోటలో దిగుబడి తీయటానికి, మన తోటలో అధిక దిగుబడి తీసి ఎంతో కొంత క్రాప్ సెట్ చేసుకోవడానికి ఇలాంటి రకమైన డోసులు అయితే మొదటి క్రాప్ సెట్ చేసుకోవడానికి ఇలాంటి డోసులు అయితే ఖచ్చితంగా ఉపయోగపడతాయి. ఈ విధంగా వాడుకున్న రైతులకి మంచి రిజల్ట్స్ వస్తాయని ఆశిస్తూ thank you అండి. Thank you very much.